ఉగ్రవాదుల దాడి పిరిగిబంద చర్య అని జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి అన్నారు జమ్మూ కాశ్మీర్ ప్రహ్లాంలో అమాయకులైన పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి పిరిగిబంద చర్య అని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి పేర్కొన్నారు మూడు రోజుల పాటు సంతాప దినాలను ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు దీనిలో భాగంగా బుధవారం సాయంత్రం ఆరు గంటల నుండి జనసేన నాయకులు కార్యకర్తలతో తుమ్మల రామస్వామి ఆధ్వర్యంలో శాంతియుతంగా కొవూర్తులతో ర్యాలీ నిర్వహించారు పెద్దాపురం పట్నం స్థానిక మున్సిపల్ సెంటర్ నుండి వేములవారి సెంటర్ వరకు ఈ యొక్క ర్యాలీని కొనసాగించారు ఈ సందర్భంగా తుమ్మల రామస్వామి మాట్లాడుతూ ఈ దాడిలో మరణించిన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నామని అన్నారు ఉగ్రవాద దాడి టూరిస్టులపై ఒక్కసారిగా కాల్పులు జరిపి చంపడం తీవ్రంగా కలిసివేసిందని అన్నారు ఈ యొక్క కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజా సూర్బాబు రాజు పెద్దాపురం జనసేన పార్టీ టౌన్ అధ్యక్షులు పొడమరశెట్టి సత్యబాబు గౌరవ అధ్యక్షులు కటరి శ్రీను కౌన్సిలర్ ఉబిలిశెట్టి గున్నీ వంగల్పూడి సతీష్ తమణ లక్ష్మణ్ మండల ప్రెసిడెంట్ దాసు శివబాబు సామలకోట పెద్దాపురం జనసేన నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ಗುರುசாமி ಗೊತ್ತು ಕಣ ಆ ಆ ನೇ ಆ ಓ ವೆ ಗುರುசாமி ಗೊತ್ತು ಕಣ ನಿನ್ನನ್ನು ಕೃತಜ್ಞತೆ ಸಲ್ಲಿಸುತ್ತಾ ಇದ್ದೀನಿ ಕೃತಜ್ಞತೆ ಸಲ್ಲಿಸುತ್ತಾ ಇದ್ದೀನಿ ಕೃತಜ್ಞತೆ ಸಲ್ಲಿಸುತ್ತಾ ಇದ್ದೀನಿ ಕಣಿಸುತ್ತಾ ಇದ್ದೀನಿ ಕೃತಜ್ಞತೆ ಸಲ್ಲಿಸುತ್ತಾ ಇದ್ದೀನಿ ಕಣಿಸುತ್ತಾ ಇದ್ದೀನಿ Yeah. Oh. పర్యాటకుల్ని ఉగ్రవాదులు అతి దారుణంగా అత్యంత కిరాతకంగా కాల్చి చంపిన సంగతి భారతదేశం యావత్తు కాకుండా ప్రపంచ దేశాలు అందరూ చూశారు ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో పర్యాటకుల్ని కాల్చి చంపినటువంటి చర్యని ఈరోజు జనసేన పార్టీ ఖండిస్తూ ఉంది జనసేన పార్టీ ఖండించేటువంటి ఈ విధానానికి ఓటమి అనేటువంటి తెలుగుదేశం బీజేపీ పార్టీలు కూడా మద్దతు పలుకుతూ ఉన్నాయి ఈరోజు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఉదయాన్నే జనసేన జనాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో పార్టీ కార్యాలయాల వద్ద అవతారం చేసుకుని సాయంకాలం ఎవరైతే చనిపోయినటువంటి పర్యాటకులు ఉన్నారో వారికి మద్దతుగా వారి పవిత్ర ఆత్మకు సంతాపం తెలిసే విధంగా అలాగే వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ తీవ్రవాదుల యొక్క చర్యను ఖండిస్తూ ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో మరి ఏదైతే జనసేన పార్టీ శ్రేణులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కార్యకర్తలు మరి సంఘీభావం తెలించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏదైతే తీవ్రవాదుల చర్యలు ఉన్నాయో దాన్ని ఖండిస్తూ యువతులు ర్యాలీ చెప్పడం జరుగుతూ ఉంది అలాగే రేపు కూడా పెద్దాపురం చామరకోట పట్టణాల్లో మరి వారికి మద్దతుగా ఎవరైతే చనిపోయారో మరొక్కసారి ఇటువంటి చర్యలకి ఎవరో మద్దతు తెలపకూడదు ఇటువంటి చర్యలు భారతదేశంలో జరగకూడదు ఇది ప్రపంచ దేశాల అందరికీ తెలియాలి ఈ దుర్మార్గపు చర్యలు కానీ మన పర్యాటకుల మీద జరిగేటువంటి చర్యలు తెలిసే విధంగా రేపు అందరూ కూడా నిరసన దీక్ష దిగుతా ఉన్నాం అలాగే ఇల్లుండి శుక్రవారం సాయంత్రం మరి పెద్దాపురం పట్టణంలో మానవ కూడా కోటమి భాగస్వాములు అందరం జరుపుకుంటూ ఉన్నాం ఈరోజు జనసేన పార్టీ తరఫున అలాగే కూటమి భాగస్వాముల తరఫున నివాళులు ఎవరైతే పర్యాటకులు జరిపోయారో వారికి నివాళులు అర్పిస్తూ తీవ్రవాదులు చర్యని తీవ్రంగా ఖండిస్తూ తల